Welcome to bnidisha megastar event. ఈ రోజు మన ముందున్నారు జూలై మంత్ మెగాస్టార్ మన వీరేష్ బగ్లీ గారు, Ambaji men's wear. Hello sir, welcome.
Thank you madam.
Veeresh గారు, మీ బిజినెస్ గురించి మీ మాటల్లో మాకు.
ఓకే, మాది చంపాపేట్ రేమండ్స్ అంబాజీ మెన్స్ వేర్, చంపాపేటలో ఉందండి షాపు.
ఓకే ఓకే మెన్స్ వేర్ అన్నారు కదా, మెన్స్ వేర్ అంటే ఏమేమి డీల్ చేస్తారు సార్?
అవును, మెన్స్ వేర్లో ఆల్ టైప్స్ ఎథనిక్ వేర్ ఉంటాయి, ఫార్మల్ ప్యాంట్ షర్ట్స్ ఉంటాయి, రెడీమేడ్ ప్యాంట్ షర్ట్స్ ఉంటాయి, బ్లేజర్స్ ఉంటాయి, జోధ్పూరి షేర్వానీస్ ఉంటాయి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు వెస్ట్రన్ ఉంటాయి, ట్రెడిషనల్గా కూడా మీ దగ్గర ఉంటాయి.
ట్రెడిషనల్
సార్, మీరు ఫార్మల్ వేర్, ఎథనిక్ వేర్ చెప్పారు కాబట్టి ఎథనిక్ వేర్లో మనకి ఎటువంటి డిజైన్స్ కానీ అవి ఎట్లా మీరేమన్నా సజెస్ట్ చేస్తారా క్లయింట్కి, ఎట్లా సార్?
అవును ఉంటాయండి, క్యాటలాగ్స్ ఉంటాయి. ఏది ధోతి షేర్వానీ, తర్వాత ధోతి కుర్తా, తర్వాత షే బ్లేజర్స్, ఫంక్షన్స్ని బట్టి దో అవును, ఇప్పుడు రిసెప్షన్కి బ్లేజర్స్, దాని మీద వర్క్, మగ్గం వర్క్ కూడా చేయించిస్తామండి.
అంటే మీరు ఫంక్షన్స్ని బట్టి మీరు క్లయింట్కి సజెస్ట్ చేస్తారా? అచ్చా, ఓకే. ఇప్పుడు బ్లేజర్స్ వీటికి వస్తే అవి స్టిచ్చింగ్ అయితే అవసరం ఉంటాయి మరి మీ దగ్గర?
మళ్ళీ పెళ్ళిళ్ళకి ఫా స్టిచ్చింగ్ టైలర్లు చాలా ఉన్నారండి, ట్వంటీ మెంబర్స్ ఉంటారు మా దగ్గర. వన్ డేలో కూడా కుట్టి మీకు రెడీ చేసి ఇవ్వగలుగుతాము, ఒక్క రోజులో ఇచ్చేస్తామండి ఎమర్జెన్సీ అంటే.
అచ్చా, వన్ డేలోనే ఎటువంటి?
ఫార్మల్ ప్యాంట్ షర్ట్స్ కూడా మీకు వన్ డేలో కావాలంటే కూడా డైలీ వేర్ కోసం ఫార్మల్ ప్యాంట్ షర్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన ఫార్మల్వి కూడా స్టిచ్చింగ్ చేసి ఇస్తా అంటున్నారు, క్వాలిటీ ఎలా ఉంటుంది?
క్వాలిటీ చాలా బాగుంటుందండి, ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీలో కాంప్రమైజ్ ఉండదు.
ఓకే, ఇంకా మీ దగ్గర ఇప్పుడు ఫార్మల్ వేర్లోనే ఆఫీస్ వేర్ ఉంటుంది, క్యాజువల్ వేర్స్ ఉంటాయి, అవి ఏమేమి ప్రోడక్ట్స్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి?
అవును ఉంటాయండి, బ్రాండ్స్ ఉంటాయి. అరవింద్ ఉంది, డిగ్జామ్, రేమండ్స్, ఓసిఎం, ఇటాలియన్ ఫ్యాబ్రిక్స్, ఇట్లా ట్వంటీ ఫ్యాబ్ ట్వంటీ బ్రాండ్స్ ఉన్నాయండి.
ఓకే, ట్వంటీ.
అవన్నీ ఇరవై బ్రాండ్స్ ఉన్నాయి మా దగ్గర, అవన్నీ అవైలబుల్ ఉంటాయి. మీకు క్వాంటిటీ బల్క్లో కావాలంటే కూడా కస్టమైజ్ చేసి ఇస్తాము.
ఇప్పుడు మీరు చెప్పినట్టు కస్టమైజేషన్ మామూలుగా ఫంక్షన్స్లో ఈ మధ్య ఎక్కువగా ఫ్యామిలీకి ఒక్కొక్క కలరు, ఒక్కొక్క design, same quantity quality dresses వేస్తున్నారు.
అవును అవును, యూనిఫామ్ డ్రెస్ అది కూడా చేస్తామండి.
యూనిఫామ్ డ్రెస్ దానికి ఎలా సార్?
ఇప్పుడు ఈ మధ్యలో చాలా ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్లో ఉంది అది. ఏ కలర్ కావాలంటే కొన్ని కస్టమర్ అది డైబల్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది, వైట్ క్లాత్ ఉంటుంది, మీకు పింక్ కలర్ దొరకదు జెంట్స్లో జనరల్గా. అది డైబల్ చేసి కూడా దాని మీద వర్క్ కావాలంటే వర్క్ చేసి కూడా ఇస్తాం మేము.
దానికి మినిమం క్వాంటిటీ ఉంటుందా?
క్వాంటిటీ ఎంత అంటే అంత దొరికిపోతుందండి.
ఇన్ కేస్ ఇలా ఏమైనా కస్టమైజేషన్ మీ దగ్గర చేయించాలంటే ఎన్ని రోజుల ముందు చెప్పచ్చు?
ఇట్లాంటి డైబల్ వర్క్ ఉంటే టెన్ డేస్, వర్క్ లేకుండా డైరెక్ట్ రెడీ టు స్టిచ్ చేసేది ఉంటే వన్ డేలో ఇస్తానండి. ఓన్లీ స్టిచ్చింగ్ చేసి ఇచ్చేది ఉంటే వర్క్ మగ్గం వర్క్ది కొంచెం టైం వన్ వీక్ అవుతుందండి.
సార్, ఫార్మల్ వేర్గా కాకుండా మీ దగ్గర క్యాజువల్ వేర్ కూడా ఏమన్నా దొరుకుతాయా?
దొరుకుతాయండి. టీ షర్ట్స్ క్యాజువల్లో టీ షర్ట్స్ వస్తాయి, జీన్స్ వస్తాయి, తర్వాత హుడీ టీ షర్ట్స్ వస్తాయి.
ఏముంటాయి అందులో?
ఇవన్నీ అవైలబుల్ ఉంటాయండి.
మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏ ఏజ్ నుంచి అవైలబుల్ ఉంటాయి సార్?
మా దగ్గర త్రీ హండ్రెడ్ నుంచి టీ షర్ట్స్ స్టార్ట్ ఉంటాయండి. జీన్సులు thousand rupees, five five hundred నుంచి జీన్స్ ఉంది. Five hundred, thousand, fifteen hundred ఆ రేంజ్లో ఉన్నాయి.
ఓకే. ఏజ్ సార్, ఎంత ఏజ్ పిల్లల నుంచి మీ దగ్గర అవైలబుల్ ఉంటాయి డ్రెస్సెస్ జనరల్గా?
జీరో సైజ్ నుంచి ఉంటాయండి. జీరో సైజ్, జీరో చిన్న పిల్లలకి పుట్టిన ట్వంటీ వన్ డేస్కి కూడా దొరుకుతాయండి మా దగ్గర.
జీరో అంటే చిన్న పిల్లల నుంచి
మొత్తం రెడీ టు రెడీమేడ్ ఉంటుంది అది కంప్లీట్గా. ధోతి కుర్తా కానీ పట్టు.
గిఫ్ట్ హ్యాంపర్ లాగా ఉంటుంది.
అవును,
ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ ధోతి కుర్తా వాటిల్లో ధోతీస్ అవి కూడా మీ దగ్గర దొరుకుతాయా?
దొరుకుతాయండి. రామరాజ్వి ఇప్పుడు వస్తున్నాయి కదా, అవి కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఇన్కేస్ ఈ ధోతీస్ ఎవరికైనా పర్టికులర్గా కావాలి అంటే అవి కూడా స్టిచ్చింగ్ ఫెసిలిటీ ఉందా?
స్టిచ్చింగ్ ఫెసిలిటీ ఒక రోజులో కుట్టిస్తామండి ధోతి కుర్తా కానీ వన్ డేలో టూ డేస్లో ఇచ్చేస్తాము.
ఓకే. ఈవెన్ బ్లేజర్స్ కూడా మీరు ఇందాక అన్నారు మీ దగ్గర దొరుకుతాయని. బ్లేజర్స్ కూడా క్వాలిటీ ఎలా మేము మిమ్మల్ని ట్రస్ట్ చేయొచ్చు?
క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుందండి. క్వాలిటీ మీకు ఒక తీసుకుపోయి వాటర్లో ఇరవై నాలుగు గంటలు నానబెట్టండి, కలర్ ఫేడ్ కాదు, క్వాలిటీలో ప్రాబ్లం రాదు. వస్తే రిటర్న్ ఎక్స్చేంజ్.
ఓ సూపర్. అండ్ అలానే సార్ ఇంకొకటి, బ్లేజర్ కనుక మీ దగ్గర స్టిచ్చింగ్కి ఇవ్వాలి అంటే ఎన్ని డేస్ ముందు ఇవ్వాలి?
టూ డేస్లో ఇచ్చేస్తుందండి. రెండు రోజుల్లో
టూ డేస్ ముందు మీకు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే మీరు విత్ ఇన్ టూ డేస్లో బ్లేజర్ ఇచ్చేస్తారు.
రెండు రోజుల్లో చేసిస్తాను. అవును. దాని మీద ఏమన్నా స్పెషల్గా ఇంకా లోగో కానీ ఏమైనా చేపించేది ఉంటే దానికి వన్ వీక్ టైం అవుతుందండి.
ఓ
అది బయట చేపియాలి కాబట్టి.
ఓకే సార్, ఇంకా మీది చంపాపేటలో బ్రాంచెస్ ఉన్నాయి అన్నారు.
అవును.
ఇంకా జనరల్గా మనకి ఇప్పుడు టెక్స్టైల్స్ బయట చాలా షోరూమ్స్ చూస్తున్నాము. మేము మీ షోరూమ్కే ఎందుకు రావాలి?
మా దగ్గర క్వాలిటీ వెరైటీస్ చాలా ఉంటాయండి. మీకు రెండు తీసుకోవాలనుకుంటే నాలుగు తీసుకునేటట్లు వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
తర్వాత క్వాలిటీ బాగుంటుంది, తర్వాత ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుంది.
ఓకే, ఫైన్. ఇంకా సార్ మీది చంపాపేట కాకుండా ఇంకా బయట ఏమన్నా ఇంకా బ్రాంచెస్ ఉన్నాయా?
ఉన్నాయండి. బాలాపూర్లో ఒకటి ఉంది, పంజాగుట్టలో ఒకటి ఉంది. మూడు బ్రాంచెస్ ఉన్నాయి ప్రస్తుతానికి.
బాలాపూర్లో. ఓకే. సార్, ఇది హోల్సేల్లో ఎవరైనా కూడా ఇంటి నుంచే స్టార్టప్ చేయాలి అనుకుంటే టెక్స్టైల్ బిజినెస్కి మీరు హోల్సేల్లో ఏమైనా సప్లై చేయగలరా?
చేస్తామండి, ఫుల్ సపోర్ట్ చేస్తాను. కాకపోతే దానికి వన్ ఇయర్ నాలెడ్జ్ కావాలి. నాలెడ్జ్ ఉన్నాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను కూడా. మీకు ఎంత కావాలంటే అంత మెటీరియల్ కూడా సప్లై చేస్తాను.
ఓకే. వీరేష్ గారు, మీరు డ్రెస్ కోడ్ లాంటి యూనిఫామ్స్ ఏమైనా కూడా మీరు తయారు చేసి ఇవ్వగలరా?
చేస్తాం మేడం.
మీకు ఈ కార్పొరేట్ ఆఫీస్ కానీ కాలేజెస్ కానీ ఏమన్నా డ్రెస్ కోడ్ లాంటివి కావాలంటే కూడా మేము రెడీ చేసి ఇస్తాము.
ఇప్పటి వరకు మీరు ఏమన్నా కాలేజెస్కి సప్లై చేశారండి?
ఇప్పుడు ఆ, చేశాను. స- మన పెద్ద శ్రీనివాస్ సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్ బేగంపేటలో ఉందండి. వాళ్ళకి టూ హండ్రెడ్ బ్లెజర్స్ సప్లై చేశాను.
ఓకే
తర్వాత వేదా కాలేజ్ ఉంది. ఎవ్రీ ఇయర్ త్రీ రెండు వందల నుంచి మూడు వందల బ్లెజర్స్ యూనిఫామ్ కుట్టిస్తాను.
ఓకే
తర్వాత బాలాపూర్లో శ్రీ బాలాపూర్ చైతన్య కాలేజ్ ఉంది, అక్కడ కూడా సప్లై చేస్తానండి.
సార్, ఇప్పుడు మన బిఎన్ఐలో మనమే ఎక్కువ బ్లేజర్స్ యూస్ చేస్తాం.
అవును,
మీరు బిఎన్ఐకి బ్లేజర్స్కి సంబంధించి ఏదైనా డిస్కౌంట్ ఇవ్వగలరా?
ఆ, తప్పకుండా ఇస్తామండి. జనరల్గా నార్మల్ కస్టమర్కి టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తాను, బిఎన్ఐకి థర్టీ పర్సెంట్ ఇస్తానండి.
Oh super, thank you sir.
B N I అంటే మాకు ప్రాణం. బిఎన్ఐకి థర్టీ పర్సెంట్ కంపల్సరీ ఇస్తానండి ప్రతి ఒక్కరికి.
చూశారు కదండి మన అంబాజీ మెన్స్ వేర్ దగ్గర ఎటువంటి ప్రోడక్ట్స్ దొరుకుతాయో. అప్కమింగ్ ఫెస్టివల్స్ అన్నిటికీ మనకి ఈ రోజు నుంచి ఫెస్టివల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. Till year years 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 ఎన్ని ఇయర్స్ వచ్చినా కూడా క్వాలిటీ వైజ్ బెస్ట్ ప్రైస్ కూడా ఉంది మన అంబాజీ మెన్స్ వేర్. ప్రతి ఫెస్టివల్కి మన ఇంట్లో మనందరము అంబాజీ మెన్స్ వేర్నే వాడాలి. Sir, once again congratulations.
Thank you, thank you, thank you madam.